Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
Bollywood star hero Ajay Devgan rare record set చేస్తున్నారు. నార్త్ లో ప్రెసెంట్ ఫామ్ లో ఉన్న ఒకే ఒక్క హీరో అజయ్ దేవ్గనే. అందుకే ఆ ఫామ్ ను కంటిన్యూ చేసేందుకు ఓల్డ్ ఫార్ములాస్ ను రిపీట్ చేస్తున్నారు. ఈ రిపిటేషన్ లోనూ రికార్డ్ సెట్ చేస్తున్నారు ఏడీ.
రీసెంట్ గా రైడ్ టూతో ఆడియన్స్ ముందుకొచ్చిన అజయ్ దేవ్గన్ మంచి సక్సెస్ సాధించారు. పార్ట్ టూ తొలి భాగాన్ని మించి సక్సెస్ అయింది. అందుకే సీక్వెల్ ఫార్ములాని మరింత ముందుకు తీసుకెళ్లేందుకు రెడీ అవుతోంది అజయ్ టీం. వరుసగా సీక్వెల్ సినిమాలే చేసేలా లైనప్ సెట్ చేశారు ఏడీ. ప్రజెంట్ సన్ ఆఫ్ సర్దార్ కు సీక్వెల్ గా తెరకెక్కుతున్న సన్ ఆఫ్ సర్దార్ టూ వర్క్ లో బిజీగా ఉన్నారు అజయ్ దేవ్గన్. ఈ సినిమా ఆగస్టు పదిహేనున ప్రేక్షకుల ముందుకొస్తోంది. అదే సమయంలో they they Pyaar they sequel కూడా సెట్స్ మీదే ఉంది. ఈ సినిమా సెప్టెంబర్ పంతొమ్మిదిన రిలీజ్ కానుంది. ధమాల్ సిరీస్ లో ఫోర్త్ ఇన్స్టాల్మెంట్ ని అనౌన్స్ చేశారు మేకర్స్. మరో కామెడీ సిరీస్ గోల్మాల్ కు కూడా కొనసాగింపు సిద్ధమవుతోంది. అజయ్ యాక్షన్ ఇమేజ్ కి తగ్గ కాన్సెప్ట్ తో వస్తున్న సింగం సిరీస్ లోనూ మరో మూవీ ప్లాన్ చేస్తున్నారు దర్శకుడు రోహిత్ శెట్టి. బ్లాక్ బస్టర్ థ్రిల్లర్ షైతాన్ కి కూడా సీక్వెల్ అనౌన్స్ చేశారు. థ్రిల్లర్ జాన్రాలో తెరకెక్కుతున్న ఈ మూవీని భారీ బడ్జెట్ తో ప్లాన్ చేస్తున్నారు. దృశ్యం సిరీస్ లో థర్డ్ ఇన్స్టాల్మెంట్ విషయంలో క్లారిటీ వచ్చింది. వచ్చే నెలలో దృశ్యం త్రీ షూటింగ్ స్టార్ట్ చేయాలని ప్రిపేర్ అవుతున్నారు.